యాడ్ షూటింగ్ చేయమని రాథోడ్, పిల్లలు, డైరెక్టర్లు అందరూ కూడా బాగిని బతిమలాడడంతో సరే ఓకే అని చెప్పేస్తుంది. నా చెల్లి బాగి ఒప్పుకునేసింది, ఇప్పుడు బాగి ఎంత అందంగా నటిస్తుందో అని ఆరు కూడా కిటికీలో నుంచి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే బాగి ఒక మంచి కంచిపట్టు శారీ కట్టుకొని అందంగా అలా అలా నడిచి వస్తూ ఉంటే అందరూ బాగి అందానికి ఆ నడకకి ఫిదా అయిపోయి కళ్ళార్పకుండా చూస్తూ ఉంటారు. మేడం సూపర్ మేడం, ఇప్పుడు మేము చెప్పినట్లు నటించండి మేడం అని డైరెక్టర్లు చెప్తూ ఉంటారు. అలా బాగి వాకింగ్ స్టైల్ నడుస్తూ కంచి, ధర్మవరం, గద్వాల్ అన్ని రకాల చీరలు అన్నీ ఒకే చోటు ఉండే షోరూమ్ ఏంటంటే అదే all in one Vichitra silks అని బాగి చెప్తూ ఉంటే ఒక్క టేక్లోనే పూర్తయిపోవటంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా చాలా సంతోషంగా సూపర్ అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా ఒక్క టేక్లోనే బాగి షూటింగ్ పూర్తి చేసేయటంతో చిత్ర మండిపడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మనోహరి కూడా కోపంతో చూస్తూ ఉంటే ఆరు మరింత సంతోషంగా చూస్తూ ఉంటుంది. సూపర్ మిస్సమ్మ అని రాథోడైతే విజిల్స్ వేస్తూ ఉంటారు. అమర్ కూడా ఇదంతా చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ బాగి అందానికి ఫిదా అయిపోయి కళ్ళార్పకుండా మరీ మరీ అమర్ చూస్తూ ఉంటాడు. అలా యాడ్ షూటింగ్ పూర్తయిపోవటంతో అమర్ గదిలో ఉంటే అప్పుడే బాగి కూడా గదిలోకి వస్తుంది. బాగి వెళ్తూ ఉంటే ఆగంటూ అమర్ ఒక్కసారిగా బాగి చేయి పట్టుకొని మీదికి లాక్కుంటాడు. దాంతో బాగి మరింత సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటండి వదలండి అని బాగి అడుగుతూ ఉంటే ఆగు బాగి అంటూ వెంటనే అమర్ మిరపకాయలు ఆవాళ్ళు తీసుకొచ్చి ఉంటాడు. నువ్వు ఎంత అందంగా ఉన్నావో నీకు దిష్టి తగిలి ఉంటుంది, అందుకే దిష్టి తీయాలి అని అమర్ ఎండు మిరపకాయలతో దిష్టి తీస్తూ ఉంటాడు. అమర్ అలా బాగి అందానికి ఫిదా అయిపోయి బాగికి దిష్టి తగలకుండా దిష్టి తీస్తూ ఉంటే బాగి మరింత ప్రేమగా అమర్ వైపు కళ్ళార్పకుండా చూస్తూ ఉంటుంది. అలా దిష్టి తీసిన తర్వాత తూతూ ఉయ్యమని అమర్ చెప్తూ ఉంటే బాగి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకే చెప్తున్నది ఊయ్ అన్నట్లుగా అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. దాంతో బాగి చాలా సంతోషంగా తూతూ అని వస్తూ ఉంటుంది. అలా బాగి అందానికి అమర్ ఫిదా అయిపోవటం, బాగి చాలా సంతోషపడడం జరుగుతూ ఉంటే చిత్ర మాత్రం చ నా యాడ్ ప్రమోషన్లో నేను పాల్గొనలేకపోయాను అని మండిపడుతూ ఉంటుంది.